ఒలంపిక్ భారత్ మిషన్ పేరుతో దివ్యాంగులైన చిన్నారులకు స్పోర్ట్స్లో శిక్షణ ఇస్తున్నామని లయన్స్ క్లబ్ ప్రతినిధులు తెలిపారు. విద్యార్థులకు శిక్షణ ఇవ్వటం ద్వారా భవిష్యత్తులో వారు క్రీడల్లో రాణించే అవకాశం ఉందని తెలియజేశారు.
విజయవాడ పడమట ఇండోర్ స్టేడియంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సహకారంతో ఒలంపిక్ భారత్ మిషన్ పేరుతో మానసిక దివ్యాంగులు చిన్నారులకు బోసీ గేమ్ శిక్షణ శిబిరం ప్రారంభమైంది. శిక్షణా శిబిరాన్ని లయన్స్ గవర్నర్ శంకర్ గుప్తా మరియు ఇతర ప్రతినిధులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మానసిక దివ్యాంగులు సాధారణ చిన్నారులతో కలిపి అందరికీ ఈ గేమ్లో శిక్షణ ఇవ్వటమే మిషన్ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. వేసవిలో విద్యార్థులకు శిక్షణ ఇస్తే భవిష్యత్తులో రాణించడానికి ఈ శిక్షణ ఎంతో దోహదపడుతుందన్నారు. మానసిక దివ్యాంగుల ఉన్న ఆందోళన పోగొట్టుకునేందుకు సాధారణ చిన్నారులను కలిపి శిక్షణ ఇస్తున్నామని అన్నారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పూర్తి సహకారంతో జిల్లా క్లబ్బులు ఈ శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నాయని వెల్లడించారు.
ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్ గేమ్స్ డిజేబుల్ పీపుల్కి చేయాలనే ఉద్దేశంతో ఒక ఆర్గనైజేషన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఈ పిల్లలకి ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాంటి స్థితిలో 210 దేశాల్లో మరి అందరూ డిజేబుల్ పీపుల్ అందరికీ కూడా గేమ్స్ నిర్ణయించి వాళ్ళు కూడా సంతోషంగా ఉండేలాగా, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పిల్లలు కూడా సంతోషంగా ఉండేలాగా ఉండాలని చేయాలనే ఉద్దేశంతో ఎవరికైతే అవయవాలు సక్రమంగా ఉన్నాయో వాళ్ళు ఏ రకంగా పార్టిసిపేట్ చేస్తున్నారో అదే పద్ధతిలో వీలైనంత మెరుగైన మరి హెల్ప్ చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఏ రంగంలో ఇష్టమైతే ఆ రంగంలో వాళ్ళు రాణించేలాగా మరి ఎంకరేజ్ చేయటమే ఈ సంస్థ యొక్క ఉద్దేశం. అలాంటి ఈ సంస్థకి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 215 దేశాల్లో పనిచేస్తున్న ఈ సంస్థ, 106 సంవత్సరాల నుంచి సమాజ అవసరాల కోసం పనిచేస్తున్న ఈ సంస్థ దీన్ని గుర్తించి వీరికి కూడా సాయం చేద్దాం అనే ఉద్దేశంతో ఒక ఎంఓఈ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ ఈ గేమ్స్ నిర్వహించేదానికి మా లయన్స్ ఆర్గనైజేషన్ కూడా చక్కని సహాయం అందిస్తూ ఉంది. మరి లయన్స్ క్లబ్ గురించి మీ అందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ అవసరాలు వచ్చినా కూడా తీరుస్తూ కొన్ని వేల హాస్పిటల్స్తోనూ కొన్ని లక్ష కోట్ల రూపాయలు ఖర్చుతో ప్రతినిత్యం మరి పనిచేసే సంస్థ ఈ డిజేబుల్ పీపుల్కి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకుని దీంట్లో కూడా ముందుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ విజయవాడలో ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ డిజేబుల్ పీపుల్కి ఇక్కడ చక్కగా గేమ్స్ నిర్వహిస్తున్నారు. ఈ రకంగా నిర్వహించిన ఈ కార్యకర్తలందరికీ, ఈ ఆర్గనైజర్ అందరికీ కూడా లయన్స్ డిస్ట్రిక్ట్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Unified sports అది అంటే పారా ఒలింపిక్స్ తెలుసు అందరికీ. Unified sports for special children, specially able children కోసం ఈ యొక్క ఆర్గనైజేషన్ అంటే మిషన్ భారత్, మిషన్ ఇంక్లూజన్ భారత్ అని ఒక హెడ్డింగ్ పెట్టుకుని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి ఆ ఫండింగ్ ఈ యొక్క ఒక దీని యొక్క ఇవ్వటం జరిగింది. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఆ మెల్విన్ జోన్స్ ఫెలోషిప్ కట్టిన వాళ్ళందరికీ కూడా ఎల్సీఎఫ్ ఫౌండేషన్లో అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ని ఇటువంటి ఆర్గనైజేషన్స్కి ఇవ్వటం, దీన్ని ఎంకరేజ్ చేయటం, ఈ స్పెషల్ చైల్డ్కి స్పోర్ట్స్ కండక్ట్ చేయడానికి ఇవాళ మొదటి మొదటి వేదిక. ఇక్కడి నుంచి మళ్ళీ పెద్ద సెలక్షన్స్ ఉండటం, పైగా తర్వాత నుంచి ఇంటర్నేషనల్ ఉండటం, ఇలా పంపించి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మెడల్స్ కొట్టినటువంటి స్పెషల్ చైల్డ్స్ ఉన్నారు. దీనికి ముఖ్యంగా రాజశేఖర్ గారు ఎంతో శ్రద్ధ తీసుకుని ఆ కంట్రీ హెడ్గా ఉంటూ, మా లయన్స్ క్లబ్ మహిళ మా సోదరి ఝాన్సీ గారు స్టేట్ హెడ్గా ఉండి ఈ యొక్క ఆర్గనైజేషన్ ఇవాళ కండక్ట్ చేయడానికి ముఖ్యంగా పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. ఒక బూసీ గేమ్ అని ఆడతారు. ఆ గేమ్కి ఒక స్పెషల్ చైల్డ్, ఒక లియో క్లబ్ మెంబర్ అంటే మా లయన్స్ క్లబ్ మెంబరు ఉండి వాళ్ళని మోటివేట్ చేసి ఆడించి దాని విధంగా మన సంస్థ ముందుకెళ్ళేట్టుగా ప్రయత్నిస్తున్నారు. దీన్ని నన్ను భాగస్వామి చేసినందుకు అందరి ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you so much.
Special Olympics అనేది ఒక ఇంటర్నేషనల్ సంస్థ, దాదాపు 200 దేశాల పైగా ఉన్న ఆర్గనైజేషన్. మానసిక వికలాంగులు కాకుండా 21 వికలాంగుల సెక్టర్ పిల్లలు ఎవరైతే ఉంటారో దివ్యాంగులు అని పిలుస్తామో, దీంట్లో ఫిజికల్ ఉండొచ్చు, మల్టిపుల్ ఉండొచ్చు, వీళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ అనేది యాక్టివిటీ చేస్తూ దాదాపు 50 సంవత్సరాల కన్నా పైన నుంచి స్పోర్ట్స్ లోపల కండక్ట్ చేస్తూ ఇంతవరకు ఒలింపిక్స్లో దాదాపు 1700 ఒలింపిక్ మెడల్ గెలుచుకొని వచ్చిన ఘనత స్పెషల్ ఒలింపిక్స్కి ఉంది ఈ నార్మల్గా. సో అది కాకుండా ఇప్పుడు లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వాళ్ళతో లాస్ట్ ఇయర్ ఎంఓయూ సైన్ అయిందనమాట వైజాగ్లో. సో దాని సందర్భంగా వాళ్ళు ఏం చేశారంటే ఈ పిల్లల్ని డెవలప్మెంటల్ స్పోర్ట్స్ నార్మల్ పిల్లలతో ఇంక్లూడ్ చేస్తూ, అంటే సొసైటీలో వీళ్ళు కూడా ఆడగలుగుతారు, చేయగలుగుతారని సొసైటీకి ఇంకా ఎక్కువ ఎక్కువ అవేర్నెస్ ఇవ్వాలి అనేది తోటి యూనిఫైడ్ అండ్ ఇంక్లూజన్ స్పోర్ట్స్ అనేది తీశారు. That is mission Bharat, mission inclusion Bharat అని పెట్టారు. అంటే ఇది ఇండియా మొత్తం లోపల 1 ఇయర్ లోపల కంప్లీట్ చేస్తాం. కానీ ఇప్పుడు ఇచ్చిన 15 రోజులలో దాదాపు 40 ప్లేసెస్లో ఈ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎవ్రీడే 2-2 ప్లేసెస్లో ఉంది, కొన్ని చోట్ల 3 ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ప్రోగ్రామ్ విజయవాడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే క్యాపిటల్, అదే కాక ఝాన్సీ గారు వీళ్ళందరూ ప్రెసిడెంట్ ఇక్కడే ఉన్నారు, లయన్స్ వాళ్ళు కూడా ఇక్కడ మాకు ఇంతకుముందు కూడా స్పోర్ట్స్ ఖేలో ఇండియా అవి చేసినప్పుడు కూడా సపోర్ట్ చేశారు. కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ రేపు నర్సాపురము, తర్వాత విశాఖపట్నము, అనంతపూర్, బత్తలపల్లి, నెల్లూరు, సో ఇవన్నీ కవర్ చేస్తూ బై 15th కల్లా మొత్తం దాదాపు ఒక 1200 మంది పిల్లలతోటి మేము ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయదలుచుకున్నాం ఆంధ్రప్రదేశ్లో. దీని ఫండింగ్ అనేది కూడా లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళే ఇస్తున్నారు. But it's minimal funding, but encouragement అనేది ఏదైతే వాళ్ళు ఇస్తున్నారో అవేర్నెస్ కోసం, we thank the Lions and the Special Olympics Bharat for conducting.